దేశంలో దేశ భద్రత, దేశ ఐక్యత అనే ఆలోచన ఉన్న పార్టీ ఏదన్నా ఈ దేశంలో ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మీ విధానం 24 గంటలు, నేను చెప్పాలంటే ఓపెన్గా మీరు ఉత్తరాది పార్టీ, ఇంకా చెప్పాలంటే ఇన్వేడర్ పార్టీ,
ఇక్కడ ఎవరు లేరు, ఉత్తరాది పార్టీ వాళ్ళు ఎవరు లేరు. దయచేసి ఆయన స్వచ్ఛమైన తెలుగువారు, ఆయన తెలుగు నేల మీద పుట్టారు.
ఆరిల్లు వచ్చిన పార్టీ. మీరు 24 గంటలు ఇలాంటి భాష మాట్లాడుతూ ఉంటే నేను ఇప్పటికీ చెప్తున్నాను, మళ్ళీ మీరు దేశంలో కులాలు మతాల గురించి అంటారు, పద్దు గూగుల్ అదే పని. మీకు ఇంక రెండో టాపిక్ ఏముంది, మొదలు పెడితే రామ మందిరం, మణిపూర్ వెళ్తారు. మీకు ఎగ్జాంపుల్ వాసుదేవ్ గారు నాకు టైం చెప్తాను, వీళ్ళు ఎలా రాజకీయం చేస్తారో చెప్తాను.
ఓకే.
దేశంలో మెజార్టీ వర్గం ఎవరో హిందువులు. ఏం చేస్తారు, హిందువులకి ముస్లింకి గొడవ క్రియేట్ చేస్తారు. ఆ క్రియేషన్లో ఏమవుతుంది, గొడవ అయినప్పుడు ఏమవుతుంది, ఎమోషన్కి హిందూ పక్కన ఉంటారు. హిందూ పక్కన ఉండగానే ఏమవుతుంది, మొత్తం సాలిడ్గా ఓటింగ్ వస్తుంది. అది గుజరాత్లో జరిగిన అల్లర్లను ఓట్ చేసుకొని గెలిచిన వ్యక్తి ఇప్పుడున్న ఈ ప్రధానమంత్రి. ఇంకేముంది ఆయన బ్యాక్గ్రౌండ్, ఆయనకేం పెద్దగా ఏం లేదు. అలాగే మన
మరి మీరెలా గెలిచారు? దేశ విభజన చేసి గెలిచారా మీరు?
దానికి చెప్తాం ముందు దీన్ని మాట్లాడి దాన్ని కూడా మాట్లాడదాం. దేశ విభజన ఏమంటే దేశానికి ముందే స్వతంత్రం.
ఈరోజు స్ట్రైట్ క్వశ్చన్ నేతి మహేశ్వరరావు గారు, మీ నాయకుడు మీరు అనుకుంటున్న ఉత్తరాదిలో మీ నియోజకవర్గాల్లో గెలవలేక ముస్లిం లీగ్ వంచన చేరి అక్కడి నుంచి గెలవాల్సిన పరిస్థితి. ఇంతకంటే హేయము, ఇంతకంటే హేయమైన, నికృష్టము, దురదృష్టకరమైన విషయం కాంగ్రెస్ పార్టీకి ఉంటుందా?
నేను చెప్పేది మీరు అడిగే ప్రశ్న సమాధానం చెప్తా. దేశ విభజన చెప్పేది సార్, మీ దేశ విభజన జరిగిన ప్రాసెస్ లో మీకు చెప్తాను. ఆ రోజు మహమ్మద్ అలీ జిన్నా ప్రజాస్వామ్యం అంటే, అయ్యా ప్రజాస్వామ్యం అంటే మెజార్టీ స్వామ్యమే, మాకు మెజార్టీ స్వామ్యంలో హిందువులే మెయిన్ ఉంటారు కాబట్టి ఆ రోజు మహమ్మద్ అలీ జిన్నా మాకు సపరేట్ కావాలని గొడవ పెట్టి ఇష్యూ చేసి కండిషన్ ఇస్తే ఆ దేశ విభజన పాత్రలో బ్రిటిష్ వాడు ఉంది కానీ మంద లేదు. మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది అలాంటి విభజన దాని గురించి మాట్లాడే మీరు సౌత్కి వచ్చాకి సౌత్ పార్టీ నే కాదు అసలు ఈ దేశ స్వతంత్ర
అసలు మీ పార్టీయే బ్రిటిష్ వాడు పుట్టిస్తే పుట్టిన పార్టీ, మీ పార్టీయే బ్రిటిష్ వాడు, మీ పార్టీయే. Kindly let me complete Maheswararao గారు, బ్రిటిష్ వాడు వాడికి దురద పుడితే గోక్కోటానికి ఒక 6,000 సృష్టించి దాన్ని తన చేతికి అతికించుకొని గోకితే పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎవరికి తెలియదు ఇది? నిజాయితీగా ఆలోచిద్దాం, నిజాయితీగా మాట్లాడదాం.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మీరు చెప్పేది ఇవన్నీ ఉంటే మరి మహాత్మా గాంధీ తాలూకా ఈ సంబరాలు ఇవన్నీ ఎందుకు మళ్ళీ modi చేయటం? అది కాంగ్రెస్ పార్టీ ఆయనే కదా, ఎందుకు నాటకాలు ఎందుకు మళ్ళీ ఈ నాటకాలు ఎందుకు అంటున్నా?
ఉండాలి కదా, అంటే మనకి మాస్కులు ఉండాలి కదా, మనకి మాస్కులు ఉండాలి. అదే అంటా, నాటకాలు కావాలి కదా, నాటకాల కోసమే మాస్కులు ఉండాలి.
ఒకవైపు గాడ్సేకి దండం, ఇంకోవైపు మహాత్మా గాంధీకి మళ్ళీ ఎందుకు ఇవన్నీ నాటకాలు ఎందుకు?
అది బీజేపీ వాళ్ళని అడగండి, అది బీజేపీ వాళ్ళని అడగండి, బీజేపీ వాళ్ళని అడగండి.
అయ్యా కాంగ్రెస్ పార్టీ మరి వారు నేననేది అదే, నేను చెప్పేది అదే.
నేను మీ గురించి మాట్లాడుకుంటే మీరు అయ్యా మీరు బైపాస్ రోడ్లో వస్తున్నారా, అక్కడ రోడ్లో ఏమైనా గతుకులు ఉన్నాయని అడుగుతుంటే లేదండి నేను ఓఆర్ఆర్ గురించి మాట్లాడుతా అన్నట్టుంది మీరు.
నేను చెప్పేది సార్,
మీరు నేను బైపాస్ రోడ్డు గురించే మాట్లాడుతున్నాను, బైపాస్ రోడ్లో ఉన్న గతుకుల గురించి మీరు మాట్లాడండి అంటున్నా.
ఈ దేశాన్ని సార్ కాంగ్రెస్ పార్టీ అర్థం కావాలంటే ఒక స్ఫూర్తి అర్థం కావాలి. మీరు నాకు టైం ఇస్తే నేను మాట్లాడతాను. ఈ దేశంలో విభిన్న జాతులు, మతాలు, ప్రాంతాలు ఉన్నాయి. ఇది ఏ మతం కానీ ఎవరు ఒకరి మీద రుద్దితే రాదు. ఈవెన్ హిందూ మతంలో కూడా ఉత్తరాది ఒకటి ఉంది, సౌత్ కల్చర్ ఒకటి ఉంది. ఇక్కడ చూస్తే మొన్న చిన్నజీయర్ స్వామి సమ్మక్క సారక్క ఎవరంటే వాళ్ళ దేవతలు అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం శ్రీరాముడు ఒక్కడే దేవుడు, శ్రీరాముడే హిందువు, వీళ్ళంతా దేవుడు కాదు. జాతి కల్చర్లో రకరకాల కల్చర్ కల్టివేషను లేదా మిళితమే కాబట్టి ఈ మిళితం ఉండాలనే దాని మీద కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల్ని, అన్ని వర్గాల తాలూకా ఎమోషన్స్ ని గౌరవించే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది.
సో మతాలు, వర్గాలు, కులాలు కాసేపు పక్కన పెట్టేసి, లేదు మన మహేశ్వర గారు మళ్ళీ మహేశ్వర గారు, మనకి జనవరి 26 ఉంది, ఆగస్టు 15 ఉంది, ఆ 2 రోజులు జాతీయ సెలవు దినాలు.
కానీ 24 గంటలు ఒక దేశ ప్రధాని చెప్పండి
ఆ రోజు వీటి గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు టాపిక్ ఏంటంటే ప్రత్యేక హోదా మీరు తీసుకొస్తారా లేదా? ఒకటే ఒక వెపన్ మీ చేతిలో ఉంది, 972 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతానికి విదేశాల నుంచి ప్రత్యేకించి దాయాది దేశాలైన పాకిస్తాన్, చైనా, దాయాది దేశం పాకిస్తాన్, ఆ పొరుగునున్న పెద్ద డ్రాగన్, దాని నుంచి మనకి థ్రెట్ ఉంది కాబట్టి మాకు ఇక్కడ ప్రత్యేక హోదా కావాలని ఒక్క పాయింట్ లేవలెత్తలేనంత బలహీనమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ యంత్రాంగం ఉందా, లేకపోతే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉందా? అండ్ ఇంకోటి, అసలు ఆంధ్రప్రదేశ్కి 972 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని మీ యువ నాయకుడు రాహుల్ గాంధీకి తెలుసా?
సార్, ఇక్కడ మీరు మళ్ళీ చెప్తున్నాను, ప్రత్యేక హోదాకి కావాల్సింది ఆర్థికం తాలూకా ఆర్థిక ఇబ్బందులు ఉన్న స్టేటే. ఆ క్వాలిఫికేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. దాని గురించే ఆంధ్రప్రదేశ్ మేము వస్తే ఫస్ట్ సంతకం ప్రత్యేక హోదా మీద చేస్తామని చెప్పారు. దాంట్లో ఇంక రెండో థాట్ లేదు కదా. దాంట్లో కాంగ్రెస్ పార్టీ వస్తే ఫస్ట్ సంతకం చేస్తామని చెప్పారు, రాహుల్ గాంధీ చెప్పారు. రేపు ఆంధ్రప్రదేశ్ వచ్చి చెప్తున్నారు. ఇంకెందుకంటే ఇంక చెప్పాల్సిన అవసరం ఏముంది? మీరు అనేది తీర ప్రాంతం ఈ ఫ్యాక్టర్స్ కాదు ప్రత్యేక హోదాకి. ప్రత్యేక హోదాకి ఆంధ్రప్రదేశ్ తాలూకా ఆర్థిక పరిస్థితి అంటే ఆ తాలూకా రెవెన్యూ డెఫిసిట్ ఉన్న స్టేట్ ఏదైనా హోదాకి ఎలిజిబులే.
రైట్ రైట్
నార్త్ ఈస్టర్న్ స్టేట్లు కూడా అవే. ఆ భాగమే మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం.
మీరు
70,000 కోట్ల రెవెన్యూ డెఫిసిట్ ఈ రోజు ఉంది. ఆంధ్రప్రదేశ్ 70,000 కోట్ల రెవెన్యూ డెఫిసిట్ బయటపడాలి, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక కాకుండా ఉండాలి అంటే హోదా ఇవ్వాలి.
సో మీరు నాకు తెలిసినంత వరకు మహేశ్వర్ గారు మీరు చాలా క్లారిటీతో ఉన్నారు, ప్రత్యేక హోదా ఎట్లాగైనా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని ఒకటి, అందుకు మిమ్మల్ని అభినందిస్తూ, రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ రేపొద్దున మీకుగా మీరు 450 సీట్లు తెచ్చుకునే పరిస్థితి లేదు, 45, 50 రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది మీకు.
అది కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పింది.
మీ have to bank upon your allies wherein they may confront with you, అవకాశం ఉంది, మీతో ఘర్షణ పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తే మాకు ఇంకా 23 రాష్ట్రాలు ఉన్నాం మేము, 23 రాష్ట్రాల్లో మీ సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న మీతో మేము కలిసి పనిచేయాలి అంటే మాకు కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలి. మీరేం చెప్తారు అంటే వాళ్ళ చేత అనిపించేది కూడా మీరే. ఎందుకంటే ఇట్లాంటి డ్రామాలు బోల్డని చూసాం కదా, 1970s నుంచి చూస్తున్నాం, ఇవాళ కొత్త కాదు. ఇవి చూసారా ఆ రాష్ట్రాలు కూడా అడుగుతున్నాయి ప్రత్యేక హోదా, మేము ఎట్లా ఇస్తాము, దయచేసి నిండు మనసుతోటి పెద్ద హృదయంతో ఆంధ్ర ప్రజలారా అర్థం చేసుకోండి అని రాహుల్ గాంధీ గారు లోక్సభ వేదికగా ప్రధానమంత్రి
మరి అది yes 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 yes
హోదాలో let me complete అండి, let me complete. ప్రత్యేక హోదా గురించి లోక్సభలో ఆయన ఆ రకంగా గుండె ద్రవించేలాగా, ఆయన గుండె కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల ప్రజల గుండెలు కూడా ద్రవించేలా మాట్లాడారనుకోండి. ఆంధ్ర ప్రజలు ఏంటంటే ఎమోషనల్ కదా, మన గురించి భాష రాని రాహుల్ గాంధీ గారు కూడా వారి భాషలో రోధిస్తున్నారు, సో ఖచ్చితంగా మనం ఈసారి క్షమించేద్దాం అని వారు కూడా జాలి చూపే ప్రమాదం కనిపిస్తుంది నాకైతే. అంటే విత్ my little wisdom నేను I force in this, తప్పేమన్నా ఉంటే సరిదిద్దండి.
ఆ ప్రమాదం లేదండి, ఎట్లాగూ అపోజిషన్ స్టేటస్
సార్ ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది మీ ప్రశ్నకే నేను సమాధానం. తెలంగాణ ఇస్తే దేశం విదర్భ విడగొట్టాల్సి వస్తుంది, ఉత్తరప్రదేశ్ విడగొట్టాల్సి వస్తుంది, ఆల్మోస్ట్ 7-8 విడగొట్టాల్సి వస్తుంది అని చాలా చెప్పారు. మనమే చెప్పాం, మన సమైక్యాంధ్ర ఉద్యమం చేసిన వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు. మరి ఆ రోజు ఆగలేదు కదా, ఆ రాష్ట్రాలు అబ్జెక్షన్ చెప్పిందని ఆగలేదు కదా. వాళ్ళు ఇవ్వాలనుకున్నప్పుడు క్లారిటీగా క్లియర్గా 2004 మేనిఫెస్టోలు పెట్టారు. ఆ మేనిఫెస్టో ప్రకారం ప్రత్యేక తెలంగాణ ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే పెడుతున్నారు, అలాగే ఉన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఆ చరిత్రలో దాన్ని వెళ్ళే విధానంలో వాళ్ళు ఒకటి ఏదన్నా ఇస్తే కింద మింద పడైనా చేస్తారన్న నమ్మకం అయితే తెలంగాణ ఇచ్చిన దాన్ని బట్టి మనకు వచ్చింది కదా. మీరు ఆ రోజు తెలంగాణ ఇస్తే విదర్భ ఇవ్వాల్సి వస్తుంది, ఉత్తరప్రదేశ్ 4 అవుతుంది, సో బెంగాల్ అవుతుంది, చాలా 10-15 ఇష్యూస్ వస్తాయి, దేశం అంతా అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పారు కదా. ఏమో తమిళనాడు కూడా 2గా విడిపోతుంది అని అల్లకల్లోలం అయితే చెప్పారు కదా. మరి అవేమి జరగలేదు కదా, అవేం పట్టించుకోలేదు కదా. మరి వాళ్ళందరూ కూడా అబ్జెక్ట్ చేశారు కదా. చెప్పాలంటే కొంతమంది చెప్పాలంటే అపోజ్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు కదా. మరి వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా తెలంగాణ అయితే ఇచ్చింది కదా. ఈ రోజు నేను అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తే మాట్లాడే ఏ స్టేట్ అయినా ఆ రోజు డోరేసి ఒక రాష్ట్రాన్ని వద్దన్న రాష్ట్రాన్ని విడగొడితే ఏ గాడిదలు కాస్తున్నారు, ఏ గుడ్డు గుర్రానికి పొలు దోముతున్నారు నాలాంటి వాడు మాట్లాడుతున్నారు. ఇదే పరిస్థితి రేపు కానీ ఆపే పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానికి మొత్తం రోడ్డు మీదకి వచ్చి గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండదు. కాబట్టి కాంగ్రెస్ ఇవన్నీ ఎస్టిమేట్ చేసుకొని ఫస్ట్ సంతకమే పెడతానన్నాడు. అంటే ఫస్ట్ సంతకమే పెడతానని చెప్పాడు. అది నచ్చితేనే కాంగ్రెస్ కూటమిలోకి వస్తారు, నచ్చకపోతే ఇప్పుడున్నారు కదా మీరు చెప్పారు చూడు చుక్కలు చుక్కలు కూటమి, వాళ్ళంతా ముందే వెళ్ళిపోతారు. సో మాకు అధికారం సంపూర్ణంగా వచ్చి మేము అధికారంకి వచ్చే పరిస్థితి ఉంటే ఫస్ట్ సంతకం హోదా మీద అన్నాడంటే ఇంకెక్కడ డిస్కషన్ వస్తుంది, చర్చ ఎక్కడ వస్తుంది? మీరు చెప్పే చర్చ ఇవన్నీ రావు కదా. అది నేను చెప్పదలుచుకుంది.
సరే సార్, నేను అదే అనేది, 45 50 వచ్చినప్పుడు 450 లేనప్పుడు ప్రత్యేక హోదా ఎక్కడి నుంచి తీసుకొస్తారంటున్నా.
సో నేను అనేది ఇప్పుడు మీకు నేను క్యాలిక్యులేషన్ చెప్తాను. తమిళనాడులో బీజేపీ లేదు, తమిళనాడు మొత్తం డిఎంకే, కేరళలో లేదు, కర్ణాటక సినిమా లేదు,
కేరళ మొత్తం ముస్లిం లీగు, మీ సెక్యులర్ పార్టీ, మీ మిత్రపక్షం, me మిత్రపక్షం.
whatever it may be, whatever it may be, whatever it may be. అలాగే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో లేదు. మా ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు chandrababu నాయుడు గారి సీట్లు వస్తే గోడ మీద పిల్ల ఆయన చెప్పాలంటే సిచ్యువేషన్ వస్తే ఆయన కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తాడు కానీ tdp కి అయితే ఇది బీజేపీకి అయితే చేయడు. లేకపోతే మహారాష్ట్ర ఎలాగో సినిమా లేదు, పోతే ఇది ఒరిస్సా నవీన్ పట్నాయక్ చేస్తాడని చెప్పలేం. సో బీహార్ ఆర్జేడీ ఇంకెక్కడ ఉందండి? మీరు చెప్పే 400 సీట్లు ఇటు ఎన్టీవీ ఇట్లన్నిట్లో వేసుకుంటూ వచ్చేస్తుందా అంటే ఊదర కొడితే వచ్చేస్తుంది అంటే వచ్చే పని అయితే మళ్ళీ కొత్త పొత్తులు కావాలి, కొత్త పార్టీలు తీసుకోవాలి. ఎందుకు అడుగుతున్నారు? వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఎలాగే గెలవరని అర్థమయ్యి కాబట్టి మా కొత్త మిత్రులు వచ్చినా పర్లేదు అంటున్నారు. కొత్త మిత్రులు ఎందుకు? మీరు అన్నట్టు మీకే 300 సీట్లు వస్తే ఈ పార్టీలన్నిటితో పొత్తులు అవసరమే ఉంది. ఆడే కనపడతా ఉంది. మీరు కొత్త మిత్రులు పిలుస్తున్నాం, tdp వాళ్ళు చేర్చుకోవడానికి అడుగుతున్నాం, వాళ్ళకి సీట్లు ఇవ్వాలి, ఇవన్నీ మాట్లాడుతున్నారంటే అర్థమవుతుంది వాళ్ళకి లేదు సినిమా అని.
మహేశ్వరరావు గారు, నాకు మహేశ్వరరావు గారు, I have submission అండి. నాకు మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందండి.